Audio Jungle.
ఇంకోటి ఇవ్వండి సార్. తల ఒకటి పట్టుకోండి. ఇంకోటి ఇంకోటి ఇవ్వండి.
ఆ? బాబు ఈనాడు
ఎలా పట్టుకోండి.
పండు కొంచెం నల్లగా ఉంటా, కొంచెం ఎరగది. శాస్త్రి గారు
మీరు ఎప్పుడు తెల్లగానే ఉంటారు.
కాదండి, కాదండి, కొంచెం రెడ్గా పట్టుకోండి.
నా కలర్ మీకు అలవాటు, మీ కలర్ నాకు అలవాటు.
నమస్కారం. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మచిలీపట్నం పార్లమెంటు తరపున మీ అందరికి కూడా కృతజ్ఞతలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఒక పిలుపునిచ్చారు. మన ఆంధ్ర రాష్ట్రంలో సంచార జాతులు అనేక తెగలు, మరి వారి జీవన శైలి కావచ్చు, వాళ్ళ సంస్కృతి కావచ్చు, వాళ్ళ కళలు కావచ్చు, అలాగే ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశం నలుమూలల్లో దాదాపు పది కోట్ల మంది జనాభా గుర్తింపు లేకుండా ఉన్నారనేది మన భారతదేశ రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి వెళ్ళటం, వారు దీని మీద వెంటనే చర్య తీసుకొని మరి అన్ని రాష్ట్రాల్లో ఈ యొక్క సంచార జాతుల మీద మరి భారీ ఎత్తున సదస్సులు జరపాలని ఒక నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో పివిఎన్ మాధవ్ గారు మొట్టమొదటిసారిగా ఇన్నేళ్ల చరిత్రలో సంచార జాతులని గుర్తించి వాళ్ళ కళలను అభివృద్ధి పరచాలని, వారి జీవన శైలిలో కూడా మార్పు తీసుకురావాలని, వారికి రావలసినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే వాళ్ళ హక్కులు ఇవన్నీ కూడా మరి వాళ్ళకి అందట్లేదని వాటిని మనం పునరుద్ధరించి వారికి న్యాయం జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు కంకణం కట్టుకొని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సంచార జాతులందరికీ కూడా పిలుపునిస్తూ రాష్ట్ర పార్టీ ఒక సూచికని, అలాగే ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి గోడ పత్రికను కూడా ఈ సంచార జాతుల సదస్సు ఆగస్టు ముప్పయో తారీఖున విజయవాడలో భారీ ఎత్తున జరుపుతున్నట్లుగా ఈరోజు మన మచిలీపట్నం పార్లమెంటు ఆధ్వర్యంలో ఈ జిల్లాలో ఈ యొక్క సంచార జాతుల సదస్సు విషయమై ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రెండు విషయాలు, సంచార జాతులు అనే వాళ్ళు చాలామందికి తెలియకపోవచ్చు. యానాది, ఎరుకుల, లంబాడి, చెంచు, గంగిరెద్దుల, బండ, కాటిపాపల, నక్కల వాళ్ళు, పూసలు, బుడగజంగాలు, అనేక తెగలు మన కృష్ణా జిల్లాలోనే ఉన్నారు. వీళ్ళు ఇంతవరకు గుర్తింపు లేకుండా, చాలామంది ఆధార్ కార్డులు లేకుండా, జనాభా లెక్కల్లో కూడా లేకుండా ఉండటం జరిగింది. దీనినే ఈరోజు ప్రధానమంత్రి గుర్తించి ఈ యొక్క సంచార జాతుల మీద రాష్ట్ర సదస్సు జరపాలని ఒక నిర్ణయం తీసుకోవటం చాలా అహర్నిశంగా మేము చాలా సంతోషిస్తున్నాం. మరి మేమందరం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అలాగే రాష్ట్ర పార్టీ పివిఎన్ మాధవ్ గారికి రుణపడి ఉంటామని చెప్పేసి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఈ సంచార జాతులు ఎవరైతే ఉన్నారో కొన్ని తెగలు అంటే ఎరుకుల, యానాది వీళ్ళ మీద ఒక సీట్ యాక్ట్ తీసుకొచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. చాలామందికి తెలియదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పద్దెనిమిది వందల సారీ పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఈ యాక్ట్ ఏంటంటే ఎవరైనా పొరుగు ఊరు వెళ్తే ఆరు గంటల లోపే చేరుకోవాలి విలేజ్. చాలా కఠినమైన చట్టం ఇది. ఊరు వెళ్ళాలన్నా అక్కడికి వెళ్ళి నివాసం చేయాలన్నా పడుకోవాలన్నా కూడా అక్కడ ఆరు గంటలకు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి కర్ణానికి రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసి కొత్త వ్యక్తి వచ్చాడని చెప్పేసి ఆ రిపోర్ట్లో ఎంటర్ చేస్తే కానీ ఆ ఊళ్ళో నిద్ర చేయడానికి లేదు. లేదు అనుకుంటే వాడిని వెంటనే అరెస్ట్ చేసి బ్రిటిష్ వాళ్ళు లోనపడేసేవాళ్ళు. ఈ యాక్టు అమల్లో ఉన్నప్పుడు ఎంతోమంది ఉద్యమకారులు దాని మీద పోరాటం చేసి మరి అసూలు బారినటువంటి మరి కొన్ని సందర్భాల్లో కూడా చాలామంది ఉన్నారు. ఈ యొక్క యాక్ట్ అనేది మరి తర్వాత అంబేద్కర్ గారు మరి అలాగే కొంతమంది నాయకులు వచ్చిన తర్వాత ఈ యాక్ట్ని మరి లాల్ బహదూర్ శాస్త్రి గారు
గారు ఈ యాక్ట్ మీద బాగా పనిచేసి ఈ యాక్ట్ తీయించడం జరిగింది. అది ఎన్నుగంటి రావు గారికి దక్కుతుంది ఆ యాక్ట్ తీయించడం కూడా. ఇలాంటి చరిత్ర ఈ సంచార జాతులకి అనేక రకాలుగా ఎంతో మంది నాయకులు అసలు బారినటువంటి పరిస్థితి. దీన్ని గుర్తించి ఈరోజు మరి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవటం భారతదేశం మొత్తం కూడా హర్షించదగ్గ విషయంగా నేను నేను అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఓబీసీ జిల్లా అధ్యక్షులు అశోక్ కుమార్ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు తాతినేని శ్రీరామ్ గారికి, అలాగే మా మిత్రులు శ్రేయోభిలాషులు గజేంద్ర గారు, అలాగే మరి ఓబీసీ మోర్చా ఎగ్జిక్యూటివ్ ఆయన మన వీర్ల కృష్ణ గారికి, అలాగే మా మిత్రుడు తమ్ముడు సునీల్, మరి అలాగే మల్లేశ్వరరావు గారు, అందరికి కూడా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో సంచార మరియు అర్ధ సంచార జాతుల కార్యక్రమమైన స్ఫూర్తి అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనం ఈ గోడ పత్రికని రిలీజ్ చేయడం జరిగింది. సంచార జాతులు, అర్ధ సంచార జాతులు అంటే మనం పేరు కొంచెం ఫార్మల్గా ఉన్నా కూడా రోజువారీగా మన జీవితంలో వారు కూడా భాగమే. రకరకాల సంక్రాంతి వచ్చిందంటే గంగిరెద్దులు వాళ్ళు వస్తారు, బుడబుక్కల వాళ్ళు వస్తారు, వ్యవసాయంలో సహాయపడే యానాదులు, ఎరుకులు, అట్లాగే రకరకాల పూసలు అమ్ముకుంటూ రకరకాల యాన మన లంబాడీలు కానివ్వండి, మన సంస్కృతిలో మన సంప్రదాయంలో భాగమైన జాతులు వారు. వారు ఒక విధంగా చెప్పాలంటే సనాతన ధర్మానికి మూల స్తంభాలు కూడా వారు. అలాంటి వారిని ఎలా అయితే బ్రిటిష్ వారు మన సనాతన ధర్మాన్ని దెబ్బ కొట్టే విధంగా గురుకులాలని ఎలా అయితే నాశనం చేసి కాన్వెంట్ విద్యను ప్రోత్సహించి మన సంస్కృతిని దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేశారు, అదే దానిలో భాగంగానే వీరిని కూడా ఒక క్రిమినల్ ట్రైబ్స్ అనే యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా దొంగలుగా, దోపిడీదారులుగా ముద్ర వేసి వాళ్ళ నిర్దోషులనే ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యతను వాళ్ళ మీద పెట్టి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టి చిత్రహింసలకు గురి చేసిన సంఘటనలు చాలా ఉన్నాయి. స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్ర పోరాటంలో కూడా చాలా ముఖ్యమైన భూమికను పోషించారు వారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దురదృష్టవశాత్తు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఆదేశాలతో కృష్ణా జిల్లా అధ్యక్షులు తాతినేని శ్రీరామ్ గారి చేతుల మీదుగా ఈరోజు మనం ఈ మచిలీపట్నం కృష్ణా జిల్లా భారతీయ జనతా పార్టీ ఆఫీసులో సంచార జాతులు, అర్ధ సంచార జాతుల మీద మన స్టేట్ అధ్యక్షులు మాధవ్ గారు ఒక భారీ సభకి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల ముప్పైవ తారీఖు నాడు విజయవాడ the venue convention సెంటర్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాని నిమిత్తం జిల్లా అధ్యక్షుల వారి చేతుల మీదుగా ఈ బ్రోచర్ని రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి సంచార జాతులు, అర్ధ సంచార జాతులు ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క సభకి ఆహ్వానం పలకతూ భారతీయ జనతా
Audio Jungle.